కొన్ని వేల సంవత్సరాల క్రితం వెనకాల జరిగిన ద్వాపరయుగాన్ని మళ్ళీ ఇప్పుడు 800 సంవత్సరాల తర్వాత జరిగిపోయే కలియుగంలో జరగబోయే అంతాన్ని కూడా చూపించబోతున్నారు. ఎక్కడి నుంచి వస్తాయి ఈ థాట్స్? మీరు ఎట్లా స్టార్ట్ చేశారు అసలు ఫస్ట్?
అంటే ఈ పర్టిక్యులర్ మూవీ I think ఒక ఫస్ట్ టైం చూసి what ever ఆ క్లైమాక్స్ అన్న, ట్విస్ట్ అంటే ట్విస్ట్ అనుకోవచ్చు, అవన్నీ చూసిన తర్వాత రెండోసారి చూస్తున్నప్పుడు I feel it's almost a different film, new film. చాలా ఒక వేరే పర్స్పెక్టివ్తో చూస్తాం రెండోసారి. So I think it's definitely worth a second watch because, for example, ఆ కర్ణుడి యాంగిల్స్ చాలా ఉంటాయి.
కరెక్ట్.
రెండోసారి చూస్తున్నప్పుడు యుల్ బి లైక్, ఓ, ఇక్కడ ఒక టిడ్ బిట్ ఉందా, అక్కడ ఒక టిడ్ బిట్ ఉందా, అలా కనిపిస్తాయి. That is, and ఎక్కడి నుంచి వస్తాయి థాట్స్ అంటే తెలియదు సార్, అంటే ఉంటాయి,
అదే, అంటే మహానటిలో కూడా చూసుకుంటే చాలామంది క్యామియోస్ ఉంటారు. అంటే మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు సినిమాలు చూసినప్పుడు అరే ఒక కొత్త స్టార్ని చూసినప్పుడు అరే ఈయన ఉన్నాడా?
ఉంటారు. అంటే it's as an audience I maybe it's interest, maybe it's fun, నాకు ఇష్టమేమో సార్. మేబీ సడన్లీ ఒక క్యామియో లాగా ఎవరో తెలిసిన ఆయన వస్తే సినిమాలో ఒక it feels exciting.
అవును,
It's like one little bridge between this world and that world లాగా అనిపిస్తుంది. ఈ సినిమాలో కాన్షియస్లీ అన్ని పెట్టుకోలేదు. అన్ని పెట్టుకోలేదంటే, for example, like Vijay is a cameo అనుకోవచ్చు, but also you need somebody to play Arjuna, so it's a role.
yeah,
So it is a role. అంటే Vijay I cast as a role properly, not as a guest thing anything.
కల్కి యూనివర్స్లో సెకండ్ థర్డ్ కూడా రాబోతున్నాయి ఒకటి.
And
నెక్స్ట్ వచ్చి క్వశ్చన్, పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు నాయుడు గారు అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేయకపోతే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఈ టికెట్స్ రేట్స్ ఇంత హైక్ ఇచ్చేవాళ్ళు అయ్యి ఉండకపోయి ఉండొచ్చు, లేకపోతే ఇంత నంబర్స్ మీకు వచ్చి ఉండకపోవచ్చు.
yeah, అదంతా అవ్వలే కదా సార్, హ్యాపీగా ఉన్నాం.
దీనికి సంబంధించి మీ అభిప్రాయం ఏంటి సార్?
<laughs> బేసిక్లీ అదంతా అవ్వలేదు కాబట్టి సాటిస్ఫాక్టరీగా ఉన్నాం.
Nag Ashwin గారు, హాయ్. ఇక్కడ సార్, ఈ సినిమాలో వైజయంతి మూవీస్లో ఎవడే సుబ్రహ్మణ్యం దగ్గర నుంచి యాక్ట్ చేసిన వాళ్ళు అందరూ ఉన్నారు.
యా, హాయ్ సార్.
నాని, నవీన్ పోలిశెట్టి ఎందుకు లేరు? One question. And second one, release రోజున చాలామంది అంటే సోషల్ మీడియాలో కావచ్చు ఎక్కడైనా కర్ణుడి కంటే అర్జునుడే గొప్ప అన్నట్టు ఒక డిబేట్ నడిచింది. వీటికి మీరు ఏమంటారు?
అంటే ఆ డిబేట్ రావడం అనేది చాలా మంచిది అనిపిస్తుంది సార్ బేసిక్లీ. ఎందుకంటే అది ఒక దాని గురించి ఆర్గ్యూ చేస్తుంటే సడన్లీ ఇంకొకటి తవ్వుతారు, ఇంకొకటి తవ్వుతారు, సడన్లీ మహాభారతము అండ్ ధర్మం అధర్మం గురించి ఫైట్ చేస్తూ ఉంటారు. సో అది మంచిది అనిపిస్తుంది. అండ్ నాని, నవీన్ ఈ సినిమాలో ఈ పార్ట్లో కుదరలేదు, బట్ డెఫినెట్లీ ఎక్కడ ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ పెట్టేస్తాను సార్.
సార్ సార్ nag ashwin గారు, ఇటు ఇటు ఇటు
nag ashwin గారు, nag ashwin గారు.
యా, హాయ్ సార్.
ఇటు సార్, ఇటు. nag ashwin గారు, ఇది nag ashwin గారి కల్కి కథ అనుకోవచ్చా? మహాభారతం కాకుండా పూర్తి మొత్తం మీదే కల్పితం.
అంతే అంతే. కానీ ఈ టైటిల్ దొరికింది కాబట్టి nag ashwin's కల్కి అని పెట్టిన అవసరం లేదు సార్.
ఇప్పుడు భారతంలో కృష్ణుడికి అశ్వత్థామకి పునర్జన్మ ఉంది, కర్ణుడికి లేదు. దాన్ని మీరు ఎలా తీసుకున్నారు? ఎక్కడి నుంచి అడాప్ట్ చేశారు? వీరమరణం పొందిన వాళ్ళంతా ప్రాప్తి, మోక్ష ప్రాప్తి పొందుతారని ఉంది భారతంలో, మన ప్రవచనకర్తలు కానీ పెద్దవాళ్ళ పుస్తకాలు కానీ. ఈ కర్ణుడే ఎంచుకోవడం కారణం ఏంటి?
Part 2 sir, part 2లో
Part 2, okay. అయితే శంభాల నగరం అనేది కూడా ఉంది ఆల్రెడీ.
ఉంది సార్.
అక్కడ అతీంద్రమైన శక్తులు, మంచి మనుషులు ఉన్నటువంటి వ్యక్తులు, యోగులు, సిద్ధులు ఉన్నటువంటి
ఉంటారు, అవును సార్.
మరియమ్మ, తర్వాత ఇంకా క్రిస్టియన్స్ పేర్లు 3 వస్తాయి. దేశంలో వివిధ దేశాల యొక్క మిగతా వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. టిబెటన్స్ కానీ రకరకాల కానీ వీళ్ళందరూ అసలు ఎందుకు పెట్టడం కారణం ఏంటి?
అంటే నాకు శంబాలా అనే కాన్సెప్ట్ చాలా ఇంట్రెస్టింగ్ ఎందుకు అనిపిస్తుంది అంటే సార్, శంబాలా అనేది మనం అనుకుంటాము అండ్ మన కల్చర్లో, మన హిందూ రిలీజన్లో ఉంది, టిబెటన్లో ఉంది. టిబెటన్స్ కూడా శంబాలా అంటారు, షాంగ్రిలా అంటారు. పర్షియన్ రిలీజన్లో వాళ్ళకు ఒక సిమిలర్ ఐడియా ఉంది.